ఈరోజు గణేశుడిది పుట్టినరోజు కాకుండా శ్రీపాద వల్లభుడు కూడా ఈరోజు జన్మించినాడు. అందుకే నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను దత్తుడికి కూడా, శ్రీపాద వల్లభుల స్వామికి, తర్వాత గణేష్కు. కొత్త ఇంట్లో ఈరోజు గణేశుణ్ణి పెడుతున్నాము. మీకు ఆ వీడియో కూడా చూపెడతాను నేను. ఇప్పుడు బెల్లం నైవేద్యం పెడుతున్నాను. దత్తాత్రేయ ప్రసాదేన సర్వదుఃఖ వివర్జిత దృఢదేహో మహాయోగి చిరంజీవి చ జాయతే. శీఘ్రమాగచ్చ మాం రక్ష శ్రేయ మే దేహదాభయ. అశ్వత్థ ఏవ కల్పద్రుః సత్యమేవ న సంశయ. యం యం చింతాయతే కామం తం తం ప్రాప్నోతి తే నరః. కల్పవృక్షం పురాభర్చ తో గత్వా శివాలయం. సంగమే త్ర్యంబకే దేవి నారాయణి నారాయణ నమోస్తుతే. దత్తస్తుతి అశ్వస్తుతి ఉదంబరస్తుతి ప్రారంభః. దత్తాత్రేయ ప్రసాదేన సర్వదుఃఖ వివర్జితః దృఢదేహో మహాయోగి చిరంజీవి చ జాయతే. శీఘ్రమాగచ్చ మాం రక్ష శ్రేయః మే దేహదాభయ. అశ్వత్థ ఏవ కల్పద్రుః సత్యమేవ న సంశయ. యం యం చింతాయతే కామం తం తం ప్రాప్నోతి తే నరః. కల్పవృక్షం పురాభర్చ తో గత్వా శివాలయం. సంగమే త్ర్యంబకే దేవి నారాయణి నారాయణ నమోస్తుతే. కొత్త ఇంట్లో వినాయకుడిని పెడుతున్నాము మేము. ఇగో ఇలా తోరణం, మామిడి తోరణాలు కట్టినాము. జై గురుదత్త. కొత్త ఇంట్లో ముగ్గు, కడపకు నిన్ననే పసుపు వేశారు వాళ్ళు. నిన్న సెకండ్ కోటింగ్ అయింది. గోడలకు పెయింటింగు, నిన్న పసుపు పెయింటింగ్ కడపలకు వేశారు. ఈరోజు ముగ్గు పెట్టుకున్నాను. ఇలా తోరణాలు ఇలా కట్టుకున్నాము. పిల్లలు దేవుడింట్లో పూజ చేస్తున్నారు, మీకు చూపిస్తాను. ఎంట్రీలో వెంకటేశ్వర స్వామి. హృదయ దీపం నమోస్తుతే.
పెట్టినవారా? పక్కకు పెట్టుకొని తీసుకో.
అక్షంతలు ఏడున్నాయి?
కింద ఉంటాయి.
అక్షంతలు ఇటు సైడ్ దాంట్లో ఉన్నాయి. అగో కింద ఆ కవర్.
కోసుకపోతున్నాయి.
పెద్దోడు పూజ చెప్తున్న కొద్దీ చిన్నోడు చేస్తున్నాడు కొత్త ఇంట్లో.
పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్భవాయ కౌండిన్యస్య గోత్రోద్భవస్య వెంకటాసంగ.
ఇప్పుడు ఇదే.
ప్రదక్షిణ పదే పదే పాపహం పాపకర్మణం పాపాత్మా పాపక్షమాత్రా నాస్తి త్వాం హి అవశనం తస్మాత్ కర్మ రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో వినాయకాత్మ నమస్కారాం సమర్పయామి. ఆంధ్రపాహయాం సంగజానయాం శివాజోపచార దేవ్యోపచార భక్తోపచార సిద్ధోపచార మంత్రేంద్రోపచార పూజాం సమర్పయామి.
ఇప్పుడు తాంబూలం పెట్టు. తాంబూలం సమర్పయామి. ఆగు. ఇది కాదా? తని ఇదే దయ తండ్రి, అందరినీ చల్లగా కాపాడు, అన్ని మంచిగా చేసే. తప్పు.